గణనాథుడు ప్రజలను సుఖంగా చూడాలని కోరుకుంటూ స్వామివారిని ప్రార్థిస్తూ వైఎస్ఆర్సీపీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ కార్పొరేటర్ గూడూరి రాధిక దంపతులు వేడుకున్నారు. నగరంలో నవరాత్రి పలు ఉత్సవ పందిళ్లను సందర్శించారు. సిద్ధి వినాయకుని ఉత్సవ మూర్తులను దర్శించుకుని పూజలు చేశారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు జక్కంపూడి విజయలక్ష్మి ఆధ్వర్యంలో పుష్కర్ ఘాట్ వద్ద ఉత్సవ దర్శించుకున్నారు. అనంతరం స్థానిక 23వ డివిజన్లో మాజీ కార్పొరేటర్ వాకచర్ల కృష్ణ ఆధ్వర్యంలో ఉత్సవ గణనాథుణ్ణి దర్శించుకున్నారు. వినాయక కళ్యాణోత్సవాన్ని తిలకించారు. స్వామివారి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా సాగింది. అనంతరం స్వామివారిని దర్శించుకుని వేద ఆశీర్వచనాలు స్వీకరించారు. రూడా చైర్మన్, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు, వైసీపీ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి గూడూరి రాధిక, మాజీ కార్పొరేటర్ వాకచర్ల కృష్ణ ఆధ్వర్యంలో జరిగిన సిద్ధి వినాయక కళ్యాణోత్సవాన్ని తిలకించారు. అనంతరం స్వామివారికి విశేష హారతి ఘనంగా జరిగింది.